సో శారీలో బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇది ఒక కలర్, ఒక కలర్ని మించి ఒక కలర్ ఉంది. సో చూడండి, ఇది ఒక కలర్ నావీ బ్లూ శారీ ఉంది. శారీకి అక్కడక్కడ కొంగుకి టాజిల్స్ కూడా వచ్చినాయి. ఇష్టమైన కలర్సే తీసుకొచ్చాను. ఓకే, దీంట్లో మనకి ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కట్టుకున్న శారీలో కలర్స్ చూపిస్తున్నాను. ఈ కట్టుకున్న ఈ శారీ కలర్లో బ్లాక్ కలర్, మెంతుపిండి కలరా అంటే సూపర్గా ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. డార్క్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. ఫస్ట్ ఈ వైలెట్ కలర్ తీసుకు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో ఈరోజు మన వీడియోలో అయితే కొన్ని శారీస్ చూపిస్తున్నాను. సో శారీ బిజినెస్ స్టార్ట్ చేసిన అని చెప్పేసి ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి లైవ్ కూడా పెట్టాను. ఇంక ఈరోజు ఫుల్ వీడియో అనమాట. ఈరోజు నుండి డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో అందరూ ఫాలో అవుతూ ఉండండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ముచ్చట ఏంటంటే ఇప్పుడు ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా బోనాలు అయితే స్టార్ట్ అవుతుంది. బోనాలు స్టార్ట్ అయినాయి అంటే ప్రతి ఒక్కరికి శారీస్ కావాలి కదా, సో అమ్మవారికి పెడుతూ ఉంటారు. అందుకనేసి త్రీ ఫిఫ్టీ నుంచి ప్రైస్ ఉన్నాయన్నమాట మన దగ్గర. సో ఎవరికైనా నచ్చితే మాత్రం తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను శారీస్ చూపిస్తాను, దాని కాస్ట్ చూపిస్తాను, అట్లాగే ఫ్రీ షిప్పింగ్, ఏ శారీకైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో కొరియర్ ఛార్జ్ అనేది లేదు. వీటిలో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ త్రీ ఫిఫ్టీ నుంచి చూపిస్తాను. ఈరోజు ఒక ఫోర్ మోడల్స్ అయితే చూపిస్తాను. మిగతావి మళ్ళీ నెక్స్ట్ మోడల్లో కొత్త కొత్త స్టాక్ అయితే వస్తూనే ఉంటుంది. కొత్త కొత్త మోడల్స్ మీకు చూపిస్తూ ఉంటాను, ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? సపోర్ట్ చేయండి. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. త్రీ ఫిఫ్టీలో క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. మనం రఫ్ అండ్ టఫ్ వాడినా కూడా ఖరాబ్ కాదనమాట, అంత బాగుంది. సో శారీ మొత్తం ఇట్లా వచ్చింది. దీంట్లో బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో శారీలో బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. సో చూడండి, శారీ మొత్తం ఇట్లా వచ్చింది. ఇది border, two sides same border అనమాట. సో దీంట్లో ఎయిట్ కలర్స్ ఉన్నాయి. వీటిలో నేను కలర్స్ కూడా చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? క్లాత్ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. కట్టుకున్నా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో ఫస్ట్ కలర్ వచ్చేసి ఇదనమాట. తర్వాత నెక్స్ట్ కలరు, కలర్ బయట ఎట్లుందో వీడియోలో అట్లాగే కనిపిస్తుంది. సో చూడండి, అన్నిటికీ సేమ్ ఉంటుండొచ్చు బ్లౌజు. నేను కూడా మీతో పాటే చూస్తున్నా. సో ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇదొక కలరు. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి.
నెక్స్ట్ ఇది ఒక కలర్. సో మీకు కావాలి అంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నేను క్లియర్ చేస్తాను. అంటే డ్యామేజ్ ఏమైనా ఉంటుందా అని చెప్పేసి, అంటే డ్యామేజెస్ ఏమైనా ఉంటాయా అక్క అని చెప్పి కొంతమందికి డౌట్ ఉండొచ్చు. నేను మీకు పంపించే ముందు అన్నీ చెక్ చేసి మీకు పంపిస్తాను. సో ఎట్లా ఒకవేళ డ్యామేజ్ ఏదన్నా ఉంటే నా పరంగా రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది. కలర్ విషయంలో నా వీడియోలో ఒక తిరుగుంది, అక్కడికి వచ్చిన తర్వాత వేరే కలర్ ఉంది అంటే అట్లా రిటర్న్ ఆప్షన్ లేదు. కానీ వీటికైతే డ్యామేజ్ ఏమైనా ఉంటే మాత్రం రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. సో చూడండి, three fifty free shipping friends, ఓకేనా. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. అన్ని కలర్స్ సూపర్గా ఉన్నాయి, కలర్ని మించి ఒక కలర్ ఉంది. సో చూడండి, ఇదొక కలరు. నెక్స్ట్ వన్ ఈ కలర్. సో ఇది వచ్చేసి మెజంతా పింక్, ఎంత బాగుంది చూడండి పింక్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదన్నమాట. సో ఈ మోడల్లో ఎయిట్ కలర్స్ ఉన్నాయి, మీకు ఎయిట్ కలర్స్ నేను చూపించేశాను. So three fifty free shipping. సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి శారీస్. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇవన్నమాట. ఇవి లైవ్లో కూడా చూపించాను, ఎవరికైనా లైవ్ చూడకపోయి ఉంటే మిస్ అయిన వాళ్ళు ఉంటే సో చూడండి ఇదన్నమాట. ఇది వచ్చేసి five ninety nine free shipping. Sari మొత్తం navy blue sari. So red colour border వస్తుంది, ఫాయిల్ ప్రింట్ వచ్చింది. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో చూడండి ఒకసారి. దీని మీదకి వర్క్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. సో వర్క్ అనేది ఇట్లా వస్తుంది, వర్క్ కూడా చాలా బాగుంది. దీంట్లో నేనే ఒకటి తీసుకోవాలని అనుకుంటున్నా, అంత బాగుంది ఈ శారీ. సో దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Five ninety nine free shipping ఇది. ఇది వచ్చేసి navy blue border red colour sari. దీని మీదకి ఈ బ్లౌజ్ అనమాట. సిస్టర్స్ ఎవరైనా ఉంటే ఈ శారీ ఈ శారీస్ తీసుకోండి. ఇవి రెండు సేమ్ ఉన్నాయి. సో చూడండి, అంటే కొంచెం అంటే బార్డర్స్ ఆపోజిట్ అనమాట. ఈ రెండు శారీస్ ఒకే ఒకేలాగా ఉంటారు అక్క చెల్లెలు ఇది కట్టుకుంటే. సో ఇట్లా ఉంది sari. Violet colour border, dark green border వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇంకొక కలర్ అయితే ఇదనమాట. సో నాకు బాగా నచ్చిన కలర్ ఇది, ఇది చూడండి. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. శారీ ఇట్లా ఉంది. శారీకి అక్కడక్కడ కొంగుకి టాజిల్స్ కూడా వచ్చినాయి. సో ఎన్ని కావాలన్నా మన దగ్గర ఎక్స్ట్రా కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఓకేనా. అది five ninety nine free shipping. తర్వాత నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట ఈ శారీ. సో చాలా బాగుంది క్లాత్ ఇది కూడా. ఇది వచ్చేసి బ్లౌజు.
శారీ మొత్తం ఇట్లా వచ్చింది డిజైన్. సో చాలా బాగుంది ఈ శారీ కూడా. సో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజు, శారీ వచ్చేసి ఇది. శారీ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజు. కలర్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంది. పింక్ కలర్ కాంబినేషన్తో four fifty rupees free shipping. దీంట్లో కలర్స్ చూపిస్తాను. సో ఇప్పుడు నేను చూపించింది ఇదిగో ఇట్లా ఉంది శారీ. సో ఇట్లా ఉంటుంది, four fifty rupees free shipping. Next one వచ్చేసి యాష్ కలర్ అనమాట. Ash colour orange colour border వచ్చింది. బ్లౌజ్ కూడా orange colour, four fifty free shipping. చాలా బాగుంది. మీకు ఒకవేళ క్లారిటీగా కావాలి అన్నా కూడా నేను ఫొటోస్ సెండ్ చేస్తాను వాట్సాప్లో, ఓకేనా. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూసి చూపిస్తాను. సో ఇట్లా ఉంటుంది, డిఫరెంట్గా ఉంది కలర్ అయితే. Cream colour and red colour border వచ్చింది. సో బోనాలు కాబట్టి అమ్మవారికి పెట్టడానికి అన్ని ఇష్టమైన కలర్సే తీసుకొచ్చాను, ఓకేనా. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అది. ఇంకొక శారీ వచ్చేసి ఇది నేను కట్టుకున్న శారీ అనమాట. నేను కట్టుకున్న శారీ చూసిరు కదా ఎంత బాగుందో అసలు, మస్తు మురిసిపోయినా కొద్దిసేపు ఈ శారీ కట్టుకొని. సో ఒకసారి దూరం నుంచి చూపిస్తా ఉండండి. సో చూడండి, శారీ ఫుల్గా అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. ఒకసారి మీకే అర్థమైపోయి ఉంటుంది చూస్తే. సో పట్టు చీరలాగా బార్డర్ వచ్చింది, టూ సైడ్స్ వచ్చింది బార్డరు. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. సో కుర్చీలు కూడా చూడండి చాలా సాఫ్ట్గా ఉన్నాయి. చీర అస్సలు లేసినట్టే అనపడదు, అంటే చీర అస్సలు లేవదు. అంటే ఏమంటారు, కొన్ని చీరలు కట్టుకుంటే ఇట్లా చీర అయితే చాలా సాఫ్ట్గా ఉంది. సో దీంట్లో మనకి ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్లో ఈ శారీ నేనే తీసుకున్నాను మా చెల్లె కోసం, నేను కట్టుకొని వీడియో చేస్తున్నా. సో ఇంకా ఎయిట్ కలర్స్లో ఇంకా సెవెన్ కలర్స్ మిగిలి ఉన్నాయి. ఆ కలర్స్ అన్ని మీకు చూపిస్తా. ఇది వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఉన్న శారీలో కలర్స్ చూపిస్తున్నాను. ఈ శారీ ఫుల్ పిక్ కూడా నేను మన కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, శారీ ఎట్లా ఉంది అనేది ఒకసారి చూడండి, ఓకేనా. సో దాంట్లో బ్లాక్ కలరు. సో నేను కట్టుకున్న ఈ శారీ కలర్లో బ్లాక్ కలర్. సో చూడండి సూపర్గా కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి సో చూడండి ఒకసారి, చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. ఒక శారీ నేను చివరికి ఒక శారీ నేను లాస్ట్కి ఓపెన్ చేసి చూపిస్తాను బ్లౌజ్ ఎట్లా వచ్చింది అనేది. సో ఈ బ్లౌజ్ అయితే నా దగ్గర ఒక కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ మ్యాచ్ అయిందనమాట, అందుకనేసి ఈ బ్లౌజ్ నేను వేసుకున్నాను. సో మీకు కూడా ఇట్లాగే మీ శారీస్ మీదకి వర్క్ కావాలి అన్న ఈ వర్క్ ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్. శారీ మా దగ్గర తీసుకోవచ్చు, వర్క్ కూడా మా దగ్గర వేయించుకోవచ్చు, అంటే మ్యాచింగ్ కరెక్ట్గా తెలుస్తుంది ఇంకా మీకు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది బ్లూ కలర్. సో ఇంకొక కలర్ ఇదనమాట, మెజంతా పింక్. సూపర్ అంటే సూపర్గా ఉంది, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇది. Next colour maroon colour. So చూడండి మెరూన్ కలర్ సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇంకొక colour dark green colour. Seven ninety nine అండి ఈ శారీ అయితే. క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉంది, మీకు ఎలాంటి తేడా వచ్చినా రిటర్న్ తీసుకుంటాను నేను, అంత నమ్మకంతో చెప్పగలను. సో చూడండి చాలా బాగుంది క్వాలిటీ వైజ్ శారీ అయితే. చూడండి ఎంత బాగుందో, ఇది సాఫ్ట్గా ఉంది, సూపర్గా ఉంది క్లాత్. ఇంకొక కలర్ ఇదనమాట, వాయిలెట్ కలరు, చాలా బాగుంది. ఫస్ట్ ఈ వాయిలెట్ కలర్ తీసుకుందాం అనుకున్నాం, తర్వాత పింక్ తీసుకోవాలనిపించింది, పింక్ తీసేసుకున్నాం. సో చూడండి ఇవన్నమాట కలర్స్ అయితే ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఈ దీంట్లో, ఈ కలర్లో. So seven ninety nine free shipping అనమాట. త్రీ ఫిఫ్టీ నుండి సెవెన్ నైంటీ నైన్ వరకు ఫోర్ మోడల్స్ శారీస్ అయితే చూపించేసిన. వీటిల్లో ఏది నచ్చినా మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. మన దగ్గర కంప్యూటర్ వర్క్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి, ఆల్రెడీ తెలిసిన ముచ్చట అది. ఈ శారీస్కి వర్క్ కావాలన్నా ఈ వర్క్ అయితే చాలా బాగా మ్యాచ్ అయింది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఈ వర్క్ ప్రైస్ వచ్చేసి. వర్క్ అయితే ఇట్లా ఉంటుంది. సో లైన్స్ వచ్చినాయి హ్యాండ్కి, ఫ్లవర్స్. సో చూడండి ఇట్లా ఉంటుంది వర్క్, చాలా అంటే చాలా బాగుంది వర్క్ ఫినిషింగ్ కూడా. సో అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఏది నచ్చినా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఒకసారి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.